నమస్తే, welcome to our channel. YCP అధినేత జగన్మోహన్ రెడ్డి 2024 ఎన్నికల ముందు why not 175, why not Kuppam అనేవారు. ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి why not పులివెందుల్లా మారుతుందని చెప్పి కొందరైతే విశ్లేషిస్తున్నారు. ఇంతకీ పులివెందుల్లో ఏం జరుగుతుంది? ఇప్పటికే బీటెక్ రవి పులివెందులను డెవలప్ చేస్తూ ఆయన అన్ని మార్కులు కొట్టేస్తుంటే ఇప్పుడు వైఎస్ ఫ్యామిలీ రెండు వర్గాలుగా చీలిపోయింది. మరి జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేసే వాళ్ళందరూ కూడా ఇప్పుడు పులివెందుల్లో ఆయన చేరున లేరు, వేరే తీర్థం పుచ్చుకుంటున్నారనే న్యూస్ వస్తుంది. మరి మొత్తానికి పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏ విధంగా మారనుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు అంటుంటారు why not 175, why not Kuppam అని. ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి why not పులివెందులుగా మారబోతోంది అని చెప్పి కొందరు అయితే అంటున్నారు. మరి పులివెందుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఇప్పటి వరకు నమ్ముకుని ఉన్నటువంటి కుటుంబీకులు ఇప్పుడు ఆయనను కాదు అని చెప్పి వేరే పార్టీకి వెళ్ళిపోవాలని, ముఖ్యంగా టీడీపీలోనే చేరాలని ఆలోచిస్తున్నట్టు. మరి ఇప్పటికే తల్లి చెల్లి దూరమై ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈ షాక్ ఎలా ఉండబోతుంది అంటారు? ఇంకా పులివెందుల్లో ఇంకో పక్క చూసుకున్నట్లయితే మనం బీటెక్ రవి గారు అసలు జగన్మోహన్ రెడ్డికి ఛాన్స్ ఇవ్వకుండా పులివెందులను చాలా బాగా డెవలప్ చేస్తున్నారని, ప్రజలు కూడా బీటెక్ రవి గారికి చాలా సపోర్ట్గా మద్దతుగా నిలుస్తున్నారన్నట్టుగా కూడా కొందరు చెప్తున్నారు మేడం. మరి మొత్తానికి పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
ఎలక్షన్స్ ముందు why not Kuppam అన్నారు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. Why not Pulivendula అని chandrababu naidu గారు అన్నారు. సో chandrababu naidu గారి తెలివితేటలు ఎట్లా ఉంటాయి, chandrababu naidu గారు ఒక ఎత్తు వేస్తే ఎలా ఉంటుందో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి తెలుస్తుంది. అంటే దిమ్మ తిరిగిపోవటం అంటారు చూడండి, ఆ దిమ్మ తిరగడం ఏంటో ఇప్పుడు చూస్తారు ఆయన. ఎందుకంటే ఎడుగూరు సందింటి ఈ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళల్లో ఆల్రెడీ ఒక చీలిక వచ్చింది. అంటే జగన్మోహన్ రెడ్డి వైపు ఇప్పుడు అవినాష్ రెడ్డి కుటుంబం మేజర్గా వాళ్ళు తప్ప ఎక్కువ మంది ఆయన వైపు లేరు, వాళ్ళ చుట్టాలు కూడా. ఎందుకని జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు పరిపాలన చేసినప్పటికీ ఆ పరిపాలనలో పులివెందుల మీద పెద్ద దృష్టి పెట్టల. పులివెందుల అనేది అతనికి ఒక వారసత్వంగా వచ్చింది. వారసత్వపు ఆస్తిని కాపాడుకోవడంలో జగన్మోహన్ రెడ్డి విఫలమయ్యారు, అందులో సందేహం లేదు. అందుకని ఇవాళ 5 ఏళ్లలో ఆయన ఏం చేశారు అంటే ఎన్ని స్కాములు చేయాలో అన్ని స్కాములు చేశారు. ఆ స్కాములు చేసిన వాళ్ళల్లో ఆయన చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఎక్కువ శాతం రెడ్లు. ఆ రెడ్లందరూ కూడా జైలుకి వెళ్ళటం జరుగుతోంది. రేపొద్దున్న ఈ లిక్కర్ స్కామ్లో ఇప్పుడు ఛార్జ్షీట్ ఫైల్ అయ్యి ఆ ఫైనల్గా ఇప్పుడు చెప్పాల్సిన వాళ్ళు అంటే విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అంతిమ లబ్ధిదారుడు అని చెప్తే, ఈలోగా జైల్లో ఉన్న వాళ్ళందరూ విచారణలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా ఆల్రెడీ చెప్పేసి ఉంటారు, మేము చెప్పాక మేము మళ్ళీ బయటకు వెళ్తే బతకం అన్నవాళ్ళు కూడా ఈ పాటికి ఎవరు లిక్కర్ స్కామ్లో అంతిమ లబ్ధిదారుడు చెప్పుంటారు. ఇవన్నీ కలిపితే జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళడం ఖాయం, నెంబర్ 1. నెంబర్ 2, ఈరోజు పార్టీ ఒక ఏమనాలి చుక్కాను లేని నావలాగా ఉంది వైసీపీ. రెండోది, ఇందాక మీరు అన్నట్టుగా తల్లిని చెల్లిని బయటికి పంపించాడు. తల్లి కూడా ఉన్నా కూడా అంతంత మాత్రంగానే ఉంది ఆయన మాటల్లో. చెల్లికైతే ఆస్తి పంపకాలు చేయలేదు. చెల్లిని ఎట్లా దూరం పెట్టాలి, చెల్లిని ఎలాగ అధపాతాళానికి తొక్కేయాలి అని ఇప్పటికి కూడా ఆయన ఆలోచిస్తున్నారు.
మరో పక్క చూసుకుంటే మీకు పులివెందుల్లో ఈయన ఒకప్పుడు నేను పులిని, పులివెందుల పులి మరొకటి అంటూ మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఇవాళ అసలు జగన్మోహన్ రెడ్డి వైపు చూడటం లేదు. గతంలో chandrababu naidu గారు సతీష్ రెడ్డి అనే వ్యక్తి చేత మొత్తం డెవలప్ చేయించారు పులివెందుల. చేయిస్తే ఏమైంది, అతని తర్వాత జగన్మోహన్ రెడ్డితో కుమ్మక్కయ్యాడు. అయితే ఇప్పుడు దుష్యంత్ రెడ్డి అనే వ్యక్తి అక్కడ డెవలప్మెంట్ కోసం చేస్తున్నాడు చెప్పాలంటే. సో ఈ రాజకీయాలు ఇలా నడుస్తూ ఉంటే ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆయనకు దూరం అవ్వడం వల్ల ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి? ఇటు పార్టీలోనూ పట్టు లేకుండా ఇటు చుట్టూ ఉన్న వాళ్ళందరూ జైళ్ళకెళ్ళి ఉన్న వాళ్ళకి రాజకీయం తెలియదు, వాళ్ళు తెల్లారులేస్తే జగన్మోహన్ రెడ్డి భజన, Chandrababu నాయుడిని తిట్టడం, లేకపోతే Pawan kalyan తిట్టడం, లేకపోతే లోకేష్ని తిట్టడం, రెడ్ బుక్ అనడం, ప్రతిదానికి రెడ్ బుక్ ఆపాదించడం, ఇది తప్ప వాళ్ళకి ఇంకేం తెలియదు. మరి ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తారు? ఇప్పుడు వీళ్ళందరినీ ఎలా ఆకట్టుకుంటారు? ఇప్పుడు ఒక్క మీకు అవినాష్ రెడ్డి ఎందుకు కూడా ఉన్నాడు? Because బాబాయ్ హత్య కేసులో వీళ్ళందరూ కలిసికట్టుగా పనిచేశారు కాబట్టి అవినాష్ రెడ్డికి వేరే దిక్కు లేదు. ప్లస్ భారతీ రెడ్డితో చుట్టరికం వల్ల కూడా అవినాష్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిని వదిలిపెట్టి వెళ్ళరు. ఇంకా ఎవరు మిగిలారు? ఉంటే మహా ఉంటే ఆ విమల మేనత్త ఒక్క ఆవిడ వీళ్ళతో ఉంటుంది, ఎందుకంటే ఆవిడ పద్ధతి వేరు కాబట్టి ఆవిడ మతపరంగా ఆవిడ ఉంటారు. ఇంకా చెల్లెలు ఎలాగా దూరం అయిపోయింది. ఇంకా ఎవరు, ఏంటి పులివెందుల పరిస్థితి అంటే, పులివెందుల రేపొద్దున్న ఎలక్షన్స్ పెడితే ఖచ్చితంగా తెలుగుదేశం వాళ్ళే అక్కడ నెగ్గుతారు. ఇప్పుడు స్థానిక ఎన్నికల కోసం అక్కడ తెలుగుదేశం వాళ్ళు ఏం చేశారంటే, ముఖ్యంగా chandrababu naidu ఈ దుష్యంత్ రెడ్డిని చేరదీసి, ఇంకొక పెద్ద విషయం ఏంటంటే ఇప్పుడు ఎవరైతే అననుకూలంగా జగన్మోహన్ రెడ్డికి ఉన్నారో వాళ్ళందరినీ టీడీపీ వైపు మళ్ళిస్తున్నారు వీళ్ళు. సో ఈ దుష్యంత్ రెడ్డి ఆ రకంగా లోకల్గా తెలుగుదేశం తరఫున పనిచేస్తున్నాడు ఆయన. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు మీరు అనొచ్చు వీళ్ళందరూ కూడా ఇప్పుడు తెలుగుదేశానికి పనిచేస్తున్నారు కదండి, వీళ్ళందరూ మారిపోయినట్టేనా అని. మారిపోయి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి తెలుగుదేశం వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే వాళ్ళని ఒక కంట కనిపెట్టాలి. అంటే నమ్మాలి, నేను నమ్మద్దు నన్ను, ఎక్కడో ఆ 1% డౌట్ని మాత్రం అలా ఉంచుకుని అక్కడ స్థానికంగా టీడీపీ బలపడడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే లాస్ట్ టైం మనకి నీటి సంఘాల ఎన్నికలప్పుడు వైసీపీ పాల్గొలేదు. కానీ ఇప్పుడు లోకల్ బాడీ ఎన్నికలు కావచ్చు, మున్సిపాలిటీ ఎన్నికలు కావచ్చు, ఖచ్చితంగా వాళ్ళు నిల్చోవాలి. సో ఇప్పుడు ఏం చేయాలి అంటే, చాణక్య నీతి అంటే ఎట్లా ఉంటుందంటే మనం అవతల వాళ్ళని మన వైపు తిప్పుకోగలగాలి. ఆ తిప్పుకోగలగడంలో ఈరోజు chandrababu naidu గారు ఆల్మోస్ట్ సక్సెస్ అయ్యారని మనకు తెలుస్తోందండి. కాబట్టి రానున్న రోజుల్లో తెలుగుదేశం అక్కడ పట్టు తెచ్చుకుంటుంది ఖచ్చితంగా. ఈ పట్టు వల్ల ఏమవుతుందంటే పులివెందుల్లో 29 ఎన్నికల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారు.
ఓటమి పాలు అవుతారు.
ఇక్కడ ఇంకొక పాయింట్ మేడం, జగన్మోహన్ రెడ్డి 11కి ఎందుకు పరిమితం అయ్యారు? సమీక్షించుకోకుండానే ఇప్పుడు మీడియా సమావేశాలు కానివ్వండి, కూటమి ప్రభుత్వం పైన బురద జల్లే ప్రయత్నం కానివ్వండి, ఇవన్నీ కూడా చేస్తున్నారు. కానీ ప్రజలే పులివెందుల మీద ఫోకస్ చేయండి, ఎందుకంటే పులివెందుల చేజారిపోయే పరిస్థితి ఉంది అని చెప్పి ప్రజలు అంటున్నారు. ఏంటంటారు పరిస్థితి?
మీకు గుర్తుందో లేదో, నేను ఎలక్షన్స్ చాలా కాలం ముందే తెలుగుదేశానికి 145 వస్తాయని చెప్పాను. అంటే ఖచ్చితంగా చెప్పాను నేను. అయితే 134 వచ్చాయి. 134 వస్తే 11 సీట్లు వాళ్ళకి వెళ్ళాయి. సో ఆ 11 వాళ్ళకి పరిమితం అయ్యారు వాళ్ళు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు 11 వచ్చాక కూడా మీరు అన్నట్టుగా మనం ఎందుకు 11కు పరిమితం అయిపోయాము, పడిపోయాము అని ఆలోచించుకోకుండా తెల్లారులేస్తే ప్రెస్ మీట్ పెట్టి నన్ను అడ్డుకుంటున్నారు, నన్ను నా ప్రజలకు దూరం చేస్తున్నారు, లేకపోతే పోలీసులు అడ్డుకుంటున్నారు, పోలీసులను తిట్టి, తెలుగుదేశం వాళ్ళని తిట్టి, లోకల్ వాళ్ళని తిట్టి ఎవరికో ఏదో అన్యాయం అయిపోతుందని ఆలోచిస్తున్నాడు తప్ప ఆయన అనవసరంగా ప్రెస్ మీట్లు పెడుతున్నాడు తప్ప నేను ఎందుకు అన్యాయం అయిపోయాను, నా పార్టీ ఎందుకు అన్యాయం అయిపోయింది, ఎందుకు ప్రజలు మమ్మల్ని వద్దనుకున్నారు అన్న దాని మీద ఫోకస్ పెట్టకుండా ఆయన రాజకీయ జీవితాన్ని ఆయనే పాడు చేసుకుంటున్నారు కూడా. కాబట్టి మీరు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డికి సొంత తెలివితేటలు ఎక్కడ మనకు కనిపించట్లా. This is the basic problem. ఎప్పుడు కూడా రాజకీయ నాయకుడు అనేవాడు ప్రత్యర్థి కంట ఒక అడుగు ముందుండాలి, ఆలోచనలో ఒక ఎత్తు ముందు వేయగలగాలి. ఇప్పుడు మీకు చదరంగంలో ఎత్తులు ఎలా వేస్తారో అలాగా ప్రత్యర్థి ఏ ఎత్తు వేస్తాడు, దానికి మనం ఎలా చెక్ చెప్పాలని ఆలోచించాలి. కానీ ఈయన మొదటి మెట్టు దగ్గరే ఉండిపోతాడు, మొదటి ఎత్తు దగ్గరే ఉండిపోతాడు. That is the problem అనమాట. అంటే నేను మీకు ఎప్పుడు చెప్పినట్టుగా అతను రాజకీయ నాయకుడు కాదు. కాబట్టి రాజకీయ ప్రత్యర్థిని అంచనా వేయడంలో జగన్మోహన్ రెడ్డికి అంత తెలివితేటలు లేవు. ఆయన ఎంతసేపు అక్రమంగా వ్యాపారాలు, లేకపోతే డొల్ల కంపెనీలు పెట్టి హవాలా మనీలు, తర్వాత ఎలాగ మనం ఎదుటివాడిని నరకాలి, చంపాలి, చంపించాలి, లేకపోతే వ్యక్తిత్వ హననం చేయాలి, బూతులు మాట్లాడించాలి అంటే ఒక ఏమనాలి, చాలా మీన్ మెంటాలిటీ అంటాం మనం, అటువంటి మెంటాలిటీ అయింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా ఎదగలేడు, ఎదగడు కూడా. ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రజలు చాలా తెలివైన వాళ్ళు కాబట్టి వాళ్ళు దీన్ని గ్రహించుకుని రాజకీయంగా ఇతను పనికిరాడు, ఇతను ఒక రాజకీయ నాయకుడిగా మనకేమీ చేయలేడని తెలుసుకుని Chandrababu నాయుడిని కోరుకున్నారు. కాబట్టి 2029 మేము ఇంక 3 ఏళ్లే మేము వచ్చేస్తాము అంటే ఈయన పగటి కలలు కంటూనే ఉంటాడు. ఈయన ప్రజలు కూడా ఎలాగ ఆయన కలలు భగ్నం చేయాలి, ఎవరిని ఎన్నుకోవాలి అనే దాంట్లో వాళ్ళు చాలా తెలివిగా ఉన్నారండి. నిన్న 2 సర్వేలు చేయించారు chandrababu naidu గారు. ఒకటి I think KK survey, ఇంకొక సర్వే కూడా ఏదో చేయించారు. 2 సర్వేల్లో కూడా ప్రజలు సంతృప్తిగానే ఉన్నారు, పథకాలు అందుతున్నాయని చెప్పారు. కాకపోతే ఏంటంటే దాన్ని ఫర్ గ్రాంటెడ్గా మాత్రం తెలుగుదేశం కూటమి తీసుకోకూడదు. వాళ్ళు సమీక్షలు చేసుకుంటూ 6 నెలలకు ఒకసారి సర్వేలు చేయించుకుంటూ వాళ్ళు ఎక్కడ విఫలమయ్యారు, ఎక్కడ ఏదైనా లోపాలు ఉన్నాయా, అభివృద్ధి ఎక్కడైనా కుంటుపడిందా, ప్రజల మనోగతం ఎలా ఉంది తెలుసుకుంటూ ముందుకెళ్తే 2029 ఖచ్చితంగా why not 175 అని 175కి 175 తెలుగుదేశం కూటమి కైవసం చేసుకుంటుంది.
మరి జగన్మోహన్ రెడ్డి తన మార్క్ రాజకీయాలన్నీ కూడా పక్కన పెట్టి ఇప్పటికైనా పులివెందుల పైన ఫోకస్ చేయాలని, లేదు అంటే why not 175 why not Kuppam అన్న జగన్మోహన్ రెడ్డి పరిస్థితి why not పులివెందులుగా మారుతుందని మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.